మన అవినీతి పునాది మీద పెట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్మలుగా ముసినటువంటి సాక్షి మీడియా ఏమని ఉండి ఎన్టీవీ ఏమైనా ఉండి ఈ మీడియాను అడ్డు పెట్టుకొని మీరు జనసేన పార్టీ మీద అలాగే గారికి జనసేన పార్టీ మీద విష ప్రచారం చేయడం దాన్ని ఖండించడానికి మేము అందరం ముందుకొచ్చాం మేము వర్రవాదు సహాయార్థం ఎంతో కష్టపడి జేబులో డబ్బు తీసి ఖర్చు పెట్టి పార్టీ కోసం నిస్వార్థంగా సేవ చేస్తామండి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలాగా వరద బాజల కోసం కోటి రూపాయలు పేపర్లో ప్రకటించి జేబుల్లో దాచుకొని ఇట్ల గెలిపే రకం మేము కాదు మా మీద బురద జరాలని చూసి నాన్నదమ్ములా కలిసిన్న మా మధ్య మీరు ఏ విధమైన గొడవలు సృష్టించేసి మమ్మల్ని విడగొట్టి జనసేన పార్టీని తక్కువ చేసి చూపుదామనే మీ ఆలోచనలే ఎప్పటికీ ఏ రోజున కూడా సహించలేము దాన్ని ఖండించడానికి మేము ఎప్పుడు ఎదురు నిలబడతామని చెప్పి చాలా గట్టిగా మీకు చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టామండి అందరికీ నమస్కారం